V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream. ఈరోజు నా ముందు నిజంగానే ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. ఆ శివుడిని ప్రతిసారి ప్రతిరోజు కొలుచుకునే అదృష్టం కలిగిన కేదార్నాథ్ ప్రముఖ అర్చకులు శివలింగ్ గారు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. కేదార్నాథ్ గురించి అలాగే అక్కడ ఉన్న స్వామి గారి గురించి ఎన్నో విషయాలు తెలియచేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి మాట్లాడేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం.
నిజంగా ఈరోజు మీరు మా ఐ డ్రీమ్కి రావడం మాకు చాలా ఆనందంగా ఉంది శివలింగ్ గారు.
శ్రీ గురుభ్యో నమః. కంఠే యస్య విరాజతే హి గరళం గంగాజలం మస్తకే వామాంగే గిరిరాజ రాజతనయా జాయా భవానీ సతి నంది స్కంద గణాదినాథ సహిత శ్రీ కేదారనాథ ప్రభు కేదారాంచల సంస్థితోయి సతతం కూర్యా సదా మంగళం కూర్యా సదా మంగళం. హిమాద్రి పార్శ్వే చటతేర మంత్రం సంపూజ్యమానం సతతం మునీంద్రే సురాసురైర్య క్షమహోరగాడే కేదారనాథం శివమేకమీడే మధుమేశనాథం శరణం ప్రపద్యే.
కేదార్నాథ్ అనగానే అందరికీ ఖచ్చితంగా ఒకసారైనా వెళ్ళాలి అనే ఒక కోరిక ఉంటుంది. ఎందుకంటే అక్కడ శివుడు ప్రత్యక్షంగా తిరుగుతున్నాడు అని అందరూ చెబుతూ ఉంటారు. మీకు అక్కడ ప్రధాన అర్చకులుగా ఎలా అవకాశం వచ్చింది ఒకసారి ముందుగా తెలియచేస్తారా?
బహుజన్మ కృతై పుణ్యై పక్షీణై పాపపంజరే శుద్ధాంతకరణ దేహి పిండ శబ్దేన గీతే. ఏమైనా మనకు దొరకాలంటే పూర్వజన్మ జన్మ జన్మాంతరంలో చేసిన పుణ్యమే మనకు మన వెనుక వస్తుందంటారు. అలాగే కేదార్నాథ్ ప్రధాన అర్చకునిగా సేవలో దొరికిందంటే పూర్వజన్మ పుణ్యం ఉంది, మన గురువారి ఆశీర్వాదం ఉంది. దాంతోనే మనకు ఈ సేవలో ఈ సంవత్సరం కేదార్నాథ్ ప్రధాన అర్చకునిగా నియామకం అయింది.
మీకు అంటే చిన్నప్పటి నుండి అసలు మీరు ఎక్కడ ఉండేవారు? చిన్నప్పటి నుండి మీ పూర్వీకులందరూ శివుణ్ణి పూజించేవారా? ఏంటి అసలు మీ చిన్నతనం, మీ అమ్మ నాన్న ఒకసారి?
మన అమ్మ నాన్నల నుంచి మనం శైవ వీరశైవులు అంటారు.
వీరశైవులు అంటే లోపలనే జంగమ, వీరశైవ జంగములు అంటారు. అంటే లింగాయతులు, వీరశైవులు వాళ్ళ గురువు గారు జంగములు అంటే. కేదార్నాథ్ పరంపరలో దక్షిణ భారత వీరశైవ శుద్ధ జంగములే ప్రధాన అర్చకునిగా నియామకం అవ్వడం జరుగుతుంది అక్కడ. అదే ప్రకారం మన ఇంటి నుంచి ముందు పరంపర నుంచి మనం వీరశైవులం. మన మెడలో ఇష్టలింగ ధారణం చేస్తాం ముందు నుంచి. ఇష్టలింగం అంటే సాక్షాత్ శివుడే. మన తల్లి గర్భం నుండే మన లింగ సంస్కారం, దీక్ష సంస్కారం అవుతుంది. ఎనిమిది నెలల లోపలనే మన గురుగారు, ఇంటి గురువుగారు ఉంటారు.
ప్రతి ఇంటికి ఒక గురువు.
ప్రతి ఇంటికి ఒక గురువు ఉంటారు. ఆ గురువు గారు వచ్చి లింగధారణం చేస్తారు. గర్భ
అంటే ఏంటండి?
ఇష్టలింగం ఉంటుంది మన మెడల, శివలింగం ఉంటుంది. అది ముందు నుంచి పరంపర ఉంది. ప్రతి ఒక్కరికి ఒక గురువు ఉంటారు, కుల గురువు అంటారు, ధర్మగురువు అంటారు. వాళ్ళు వచ్చి ఎనిమిదో నెల కడుపులో ఉన్నప్పుడే మన తల్లికి గర్భానికే లింగధారణం చేస్తారు ఎనిమిదో నెలల లోపల. దాని తర్వాత తొమ్మిది నెలల జన్మించిన తర్వాత అవి మళ్ళా ఆ సంతానానికి, బిడ్డకు వచ్చి లింగధారణం సంస్కారం ఇస్తారు ఇంటి లోపల. ముందు నుంచి మన పరంపర నుంచి, జన్మించ ముందు నుంచి మన పరంపరలో వీరశైవులకు ఇష్టలింగ ధారణం మన గురువుగారు చేస్తారు. పుట్టిన తర్వాత ఎనిమిది సంవత్సరంలో సంవత్సరాల లోపల మన దీక్షా సంస్కారం ఇస్తారు గురువుగారు. అప్పటి నుంచి ప్రతి నిమిషం మన మెడలో శివలింగ ధారణం ఉంటుంది. ఆ శివలింగానికి పూజ చేసిన తర్వాతనే నీళ్ళే కానీ ప్రసాదమే కానీ ఏమి తీసుకోవాలంటే ఈ లింగానికి అర్పితం చేసిన తర్వాతనే మనం స్వీకరించాలి. ఇట్లా ముందు నుంచే పరంపర ఉంది మనకు. శైవ పరంపరలో ఐదు పీఠాలని రంభాపురి, ఉజ్జయిని, కేదార, శ్రీశైల, కాశీ, ఇవి ఐదు పీఠాలు శైవ పరంపరలో. ఆ ఐదు పీఠాల్లోనే బ్రాంచులు ఉంటాయి, శివాచార్యులు అంటారు. ఆ శివాచార్యుల కిందనే మన జంగములు. శివాచార్యులు అంటే బ్రహ్మచారులు ఉంటారు. ఈ ఐదు శాఖ ఐదు పీఠాల్లో శాఖ మఠాలే ఇవి శివాచార్యుల మఠాలు ఉంటాయి. రంభాపురి శాఖ మఠాలు కొన్ని ఉంటాయి, బ్రాంచ్ అంటారు మీరు. అలాగే శాఖ మఠం అంటే బ్రాంచులు అవి. ఆ పీఠాల ఒక్కొక్క శాఖ మఠాలు ఉంటాయి. ఆ ఆ గురుగారే ఇక ప్రతి కార్యక్రమానికి పీఠాధిపతులు వచ్చి కార్యక్రమం చేయడానికి చాలా కష్టమవుతుంది. అందుకే వాళ్ళ శాఖ మఠాల గురువుగారే శివాచార్యులు వచ్చి ఆ లింగధారణం సంస్కారం, దీక్షా సంస్కారం ఏముంటాయో అవి విధి విధానాలని పరిపూర్ణం చేసిస్తారు మన ఇంటికి వచ్చి. అప్పటి నుంచి లింగధారణం చేసిన నుంచి మనం పదహారు సంస్కారాలు ఉన్నాయి. పదహారు సంస్కారం లోపల ఇది ఒక సంస్కారం లింగధారణం.
అంటే మొత్తం మీకు పదహారు సంస్కరణలు ఉంటాయి.
అంద అన్ని అందరు ప్రతి ఒక్కరికి ఉంటాయి.
ఆ!
దాంట్లో మనకి లింగధారణ ఒక సంస్కారం, దీక్షా సంస్కారం అంటారు.
హ్మ్.
మనం అయ్యాచారం అంటారు.
హ్మ్.
మన గురువుగారి చేతులతోనే అయ్యాచారం కానీ దీక్ష సంస్కారం కానీ మనం అర్పితం చేసుకుంటాం. అప్పుడు గురువుగారు వచ్చి లింగధారణ మన మెడల ధారణ చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ మెడల ధారణ చేసే నుంచి అంత్య సంస్కారం దాకా మన అంతిమ స్నానం పరిపూర్ణంగా అంత్య సంస్కారం లోపలవే మన చెయ్యిలో ఇచ్చి ఇష్టలింగంని మన తోడు వచ్చేదే ఇష్టలింగం. లింగం, రుద్రాక్ష, భస్మ
హ్మ్.
ఇవి మూడే మన ఎంబడి వచ్చేసి, మళ్ళీ వేరే ఏవి రావు.
హ్మ్. హ్మ్.
అందుకే మన శైవ పరంపరలో ఇష్టలింగ ధారణం ప్రతి నిత్యం మెడలో ధారణం చేసి ఉంటాం మేము.
హ్మ్. హ్మ్.
ఒక సెకండ్వే మనం విడిచి శివలింగాన్ని ఉండలేము.
హ్మ్. హ్మ్.
ఇట్లా పరంపర ఉంది ముందు నుంచి.
హ్మ్. ఆహ్, ఇప్పుడు మీరు చెప్పారు కదా! అంటే పుట్టినప్పుడు ఒక్కళ్ళమే పుడతాము, పోయేటప్పుడు ఒక్కళ్ళమే పోతాము అని అంటారు. కానీ కాదు. మనతో పాటు లింక్
మనం లింగధారణం చేస్తాం. ఈ లింగం ఉంటుంది కదా, మన ఇచ్చే గురుగారు అంత్య సంస్కారం లోపలే మన చేయిలో ఇచ్చి మన ఎంబడే లింగ, అందుకే మనకు లింగైక్య అంటారు.
అవును. పంపిస్తారు. ఆ!
మనకు మరణించారని అనదు శైవ పరంపరలో, లింగైక్యం అయ్యారు అని చెప్తారు.
హ్మ్.
అంటే లింగంలో ఐక్యమవుతారు. ఎట్లా? లీయతే గమ్యతే యత్ర తద్లింగం. ఎక్కడైతే పుడతారో అక్కడే లీన అంటే గుప్త అవుతారో అదే లింగం, లింగం అని పిలుచుకొస్తారు.
హ్మ్.
అట్లా మనం పుట్టిన నుంచి, పుట్టకన ముందు నుంచి మన లింగం మన అమ్మ కడుపులో ధారణ చేస్తారు.
అదే. అదే. అవును.
పుట్టిన తర్వాత అదే లింగం మనకు ధారణ చేస్తారు పుట్టిన తర్వాత.
హ్మ్.
అదే లింగానికి దీక్షా సంస్కారం అయిన తర్వాత ఆ దీక్షా సంస్కారంలో మళ్ళా గురుగారు లింగం ఇచ్చి మంత్రోపదేశం ఇస్తారు. సప్త కోటేషు మంత్రేషు మంత్ర పంచాక్షరమాన్, ఏడు కోటి మంత్రాల్లో పంచాక్షర మంత్ర శ్రేష్టం.
హ్మ్.
న మ శివాయ ఓం పెడితే షడాక్షరి ప్రణవాక్షర ఓం కారం అవుతుంది.
హ్మ్.
ఓం ఇడిచిపెడితే పంచాక్షర మంత్రం న మ శివాయ. ఈ మంత్రాన్ని ప్రతిరోజు పఠిస్తాం మేము.
ఆ!
నూట ఎనిమిది సార్లు జపిస్తాం ఇది రుద్రాక్షమాలతో.
హ్మ్. హ్మ్.
ఇష్టలింగ ప్రతినిత్యం స్నానమైన తర్వాత శుచిర్భూతలాయి ఆ ఇష్టలింగ పూజను చేసిన తర్వాతనే మనం ప్రసాదం స్వీకారం చేస్తాం.
హ్మ్.
గురు లింగ జంగమ ప్రసాద పాదోదక రుద్రాక్ష భస్మ ఇష్ట అష్టావరణాలు అంటారు. ఇవి అష్టావరణం మనం ప్రతిరోజు విధి విధానంలో మనం వస్తుంటాయి ఇవి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ప్రతిరోజు ధారణ చేయాలని పడతాం మనకు.
హ్మ్. ఇవన్నీ మీరు ఆహ్, ఎనిమిది సంవత్సరాల వయసున్నప్పటి నుండి మీరు చేస్తూనే ఉన్నారు. హ్మ్. మీరు మామూలుగా అంటే ఎడ్యుకేషన్ అది ఉందా అండి?
ఎడ్యుకేషన్ అంటే ఇది ముందు నుంచే పరంపర ఉంది ఒకటి.
హ్మ్.
ఇది గురు శిష్య పరంపర అంటారు.
హ్మ్.
ఓకే.
మనకు ఎవరికైతే ఇక్కడ దీక్షా సంస్కారం చేయాలో ఇక్కడ ఇంటిలో దీక్షా సంస్కారం చేస్తారు, కానీ దాని తర్వాతవి కేదార్పీఠ పరంపరలో చలా దీక్ష అని అక్కడ కేదార్నాథ్ పీఠంలో మఠంలో చేస్తారు.
హ్మ్.
అక్కడ మన గురుగారు ఎవరికి చాయిస్ చేసుకొని పోతారు ఇక్కడ మన బొట్టు అంటే శిష్యులకు వాళ్ళకి అక్కడ దీక్ష మళ్ళా చలా దీక్ష అని చేస్తారు అక్కడ.
హ్మ్. ఓకే. హ్మ్. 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 మీరు ఏ వయసు అప్పుడు కేదార్నాథ్ వెళ్లారో తెలుసుకోవచ్చా?
మరి రెండు వేల మూడు లోపల రెండు వేల మూడు లోపల ప్రతి పుట్టిన నుంచి మనం రెండు వేల మూడు దాకా మన ఊళ్ళో చప్టా గ్రామంలో విద్యాభ్యాసం మొత్తం టెన్త్ క్లాస్ దాకా అక్కడనే నెరవేర్చుకున్న తర్వాత రెండు వేల మూడులో టెన్త్ పరీక్ష ఎగ్జామ్ అయిన తర్వాత మనం కేదార్పీఠానికి వెళ్ళినాం మేము గురుగారు ఎంబడి.
ఆ! అప్పుడు మీకెంత వయసు? హ్మ్. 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 ఓకే.
రెండు వేల మూడు నుంచి పంతొమ్మిది దాకా వాళ్ళ సేవలు ఉంటాయి, ఇరవై నాలుగు గంటలు వాళ్ళ మన గురుగారు ఉంటారు.
హ్మ్.
కేదార్పీఠం ఆ వర్తమాన పీఠాధిపతులు శ్రీ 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 ఒక్క వెయ్యి ఎనిమిది జగద్గురు రావల్ పదవి విభూషిత భీమాశంకర్లింగ శివాచార్య మహాస్వామీజీ మన గురువుగారు.
హ్మ్.
వాళ్ళ కృపాశీర్వాదంతో రెండు వేల మూడు నుంచి పంతొమ్మిది దాకా వాళ్ళ సేవలు ఉంటున్నాయి.
హ్మ్.
దాని తర్వాత మన చేసిన సేవకు చూసి వాళ్ళ కృప నుంచి మన అమ్మ నాన్న చేసిన పుణ్యం నుంచి ఈ కేదార్నాథ మఠానికి పోన కారణం అంటే మన గురువు కృప.
హ్మ్.
ఎందుకంటే దేవుని కృప ఉంటేవి మన గురువు కృప ఉండాలంట.